ఏడాదికే జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించేస్తున్నారు జనం, ఏడాది పరిపాలనకే. గతంలో ఏడాది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సంక్షేమ పథకాలు ఆయన అప్పుడు చెప్పింది ఏంటి, నవరత్నాలు, వాటిని ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వెళ్తే దాన్ని విమర్శించారు తప్ప అందులో లోపాలు లేదంటే ఇలా ఇచ్చుకుంటూ పోతే శ్రీలంక అయిపోతుంది, ఇలా ఇచ్చుకుంటూ పోతే ప్రజలు సోమరిపోతులు అయిపోతారు అని అన్నారు తప్ప ఈ పథకం ఎందుకు అమలు చేయలేదు, ఈ పథకం ఎందుకు అమలు చేయలేదు అని చెప్పి ప్రతిపక్షం అడిగే ఛాన్స్ ఇవ్వలేదు అప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నవరత్నాలు వరుసపెట్టి 1 by 1 1 by 1 అమలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. చివరికి రైతు భరోసా కూడా నేను 4 ఏళ్ళే ఇవ్వగలనని చెప్పి 5 ఏళ్ళు ఇచ్చేశాడు ఆయన. ఇప్పుడు వీళ్ళు 5 ఏళ్ళు ఇస్తానని చెప్పి ఒక ఏడాది మొత్తం అన్ని పథకాలు ఎగ్గొట్టారు. దాన్ని అడిగేవాడు ఎవడూ లేడు, దాన్ని ఎవడూ ప్రశ్నించట్లేదు. కానీ అప్పుడు Jagan ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ప్రజలు సోమరిపోతులు అయిపోతారు అని విమర్శించారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, మేము ఏడాది సుపరిపాలన అందించామని చెప్పుకుంటుంటే లేదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పుడు అందించిన పరిపాలన గుర్తు చేసుకుంటున్నారు జనం. ఇప్పుడు చాలామంది మొన్న ఆ మధ్యన చూసుకుంటే కొంతమంది ఉద్యోగులు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి. ఉద్యోగులు వచ్చి తమకి ఇంకా జీతాలు పూర్తిగా పడట్లేదు, తమకి ఇస్తామన్న పిఆర్సీ అమలు చేయలేదు, పెంచుతానన్న పిఆర్సీ ఇవ్వలేదు, అలాగే ఓపీఎస్ వాళ్ళు అడిగారు సిపిఎస్ రద్దు చేయాలని, ఆ విధానం చేయలేదు, ఇవన్నీ లేదు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఉద్యోగులు తమ బాధ చెప్పుకున్నారు. ఇప్పుడు తాజాగా నిన్న కరేడు రైతులు వచ్చారు, రేపొద్దున ఇంకో గ్రామ రైతులు రావచ్చు. అంటే రైతుల నుంచి వ్యతిరేకత అయితే వస్తుంది కూటమి ప్రభుత్వం మీద. ఎందుకు? వాళ్ళ భూముల్ని వాళ్ళకే తెలియకుండా ప్రైవేటు సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టిస్తున్నారు అనేది ఆ వ్యతిరేకత. భూములు ఇవ్వడానికి సిద్ధపడట్లేదు రైతులు. ఈ నేపథ్యంలో Jagan ని ఆశ్రయిస్తున్నారు, Jagan దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇస్తున్నారు, తమ గోడు చెప్పుకుంటున్నారు. అంటే ఏడాదికే ఈ స్థాయి పరిస్థితి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన పాలన అందించినట్ట కూటమి ప్రభుత్వం? ఇదొక్కసారి ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వమే జనాలకి Jagan ని గుర్తు చేస్తోంది అనేదైతే మాత్రం ప్రస్తుత పరిస్థితుల వాస్తవం.